Hello guys, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మేము సేవాలాల్ మహారాజ్కి పూజ చేస్తున్నాం. ఎందుకంటే ఊర్లో సేవాలాల్ మహారాజ్ మాల వేసుకున్నారు. వాళ్ళు రేపు యాత్రకి వెళ్తున్నారు కాబట్టి ఇంటి ముంగట సేవాలాల్ మహారాజ్ పూజ చేసుకుంటే బాగుంటుందని ఈరోజు అయితే పూజ అయితే చేస్తున్నాం. సేవాలాల్ మహారాజ్కి ముందుగా నైవేద్యం పెడతారు. నైవేద్యం పెట్టడానికి ఇక్కడైతే మా అన్న అయితే రవ్వ కేసరి స్వీట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాడు. మా అన్న ఎందుకు ప్రిపేర్ చేస్తున్నారంటే అక్కడ ఆడవాళ్ళు ఎవరు ఏ పని ముట్టకూడదు పూజలో, అంతా అబ్బాయిలే చేయాలి కాబట్టి మా అన్నతోనే ప్రిపేర్ చేపిస్తున్నాం. అది కూడా ఇంటి గడప ముందు కట్టెల పొయ్యి పెట్టి ప్రిపేర్ చేయాలి. కట్టెల పొయ్యి ఎందుకంటున్నా అంటే కట్టెల పొయ్యిలోనే సేవాలాల్ మహారాజ్కి నైవేద్యం ఇస్తారు. సేవాలాల్ మహారాజ్ ముందు ఏ ప్రసాదం చేసినా చాలా బాగుంటుంది. ఇప్పుడు కూడా మా అన్న అయితే చాలా బాగా ప్రిపేర్ చేశాడు, చాలా మంచిగా కుదిరింది. మేము లాప్సీ అని పిలుస్తాము. లాప్సీ ఎలా ప్రిపేర్ చేయాలి అనేది ఒక షార్ట్ వీడియో పెడతాను, తప్పకుండా చూడండి. ఇక్కడ లాప్సీ అయితే రెడీ అయిపోయింది. మీకు తెలుసా సేవాలాల్ మహారాజ్ ముందు భోగి ఎలా ఇస్తారో? చాలా వరకు బంజారా వాళ్ళకైతే తప్పకుండా తెలుసు, ఎందుకంటే వాళ్ళు ప్రతిసారి చేసుకునేది, ముఖ్యంగా చేసేది కూడా ఈ పూజనే. లాప్సీ రెడీ అయిపోయిన తర్వాత సేవాలాల్ మహారాజ్ ఫోటో పెట్టి మా అన్న పూలతో అలంకరిస్తున్నాడు. సేవాలాల్ మహారాజ్ పూజలో మెయిన్గా కావాల్సింది పూలు, పండ్లు, అలాగే ఊత్, నెయ్యి, లాప్సీ అయితే తప్పకుండా కావాలి. వాటితోనే భోగా ఇస్తారు. అలాగే రెండు కొబ్బరికాయలు. పూజకి కావాల్సిన సామాన్లన్నీ సిద్ధం చేసి పెట్టాము. అంతలోపే మహారాజ్ వాళ్ళు ఇంటికి వచ్చేసారు. మహారాజ్ వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత మహారాజ్ వాళ్ళది కాళ్ళు కడిగి మొక్కాలి.
सद्गुरु सेवालाल महाराज की तपस्वी रामराव महाराज की माता पिता की गुरु देवा की अनुसुईया माता की जय भवानी, जय सेवालाल।
జై. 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 జై సేవాలాల్.
संत गुरु सेवालाल महाराज की तपस्वी रामराव महाराज की।
జై. జై.
काय को हलत्या दूध घालतो नरेश महाराज उठाल महाराज।
पांडु महाराज।
महाराज पांडू महाराज तू हलत्या घाल बकी सोड बकी बुडे आदमी चला।
अरे ठंडा में डिस्टर्ब मत करो, कागरे बड़बड़ कर रहे तो।
మహారాజ్ వాళ్ళు సేవాలాల్ మహారాజ్కి పూజ చేసిన తర్వాత మంచిగా మొక్కి మేము మహారాజ్ వాళ్ళ దగ్గర నుంచి అయితే ఆశీర్వాదం తీసుకున్నాం. పూజ అయ్యాక అందరికీ ప్రసాదం పంచి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching.